అయితే అదను అన్న ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో
అన్నా నువ్వు సినిమా హిట్ అన్నా, ఆయన ఫ్లాప్ అంటున్నాడు.
పక్కజారా.
ఎవరన్నా?
సినిమా
అరే ఆగు, నా చౌకాడ కొడితే కొడతా నేను ఫస్ట్ చెప్తున్నా, ఆగు ఫస్ట్, మళ్ళీ కొడతా మళ్ళీ.
అన్న.
అన్నా సినిమా ఎలా ఉందన్నా?
సినిమా అన్న, సినిమాలో స్టోరీలో దమ్మే లేదు.
అరే అన్నా తీసుకెళ్ళ.
అరే రారా నువ్వు, అరే ఉండని రారా నువ్వు పక్కకు నిలబడు, నేను చెప్పింది నువ్వు ఫస్ట్, తర్వాత నువ్వు మాట్లాడు.
అరే అన్నా ఈడే ఉండనా? చెప్పానా చెప్పానా?
సినిమా కోసం వీళ్ళు ఫ్యాన్స్ కదా, ఎగవాడు ఎగవాడు ఈ సినిమా ఫ్లాపే ఉంది. చేదిరా అట్లా సినిమా అట్టర్ ఫ్లాప్.
సారీ అన్న,
కానీ మనసులో బాధ పెట్టుకొని ఆడు కారం తిని ఏడుస్తున్నాడు. లోపల కారం, ఆ గుంటూరు కారం పెట్టే బదులు ఈయనకి కారం మిరపకాయలు పెట్టే మా వంది. అదే మిర్చి మిర్చి సినిమాకు మిరపకాయలు దండేసిన ఎట్లా ఇట్ అయింది, నువ్వు నాకు పెడుతున్నావు.
అన్నా ఎందుకన్నా ఏడుస్తున్నావు అంటే బాగాలేదంటున్నాడు ఆయన.
అన్న బాగాలేదని కాదన్నా, ఎమోషనల్ అన్న, మదర్ ఎమోషనల్ అన్న, మదర్ ఎమోషనల్తో కామెడీ పుట్ కా మదర్ ఎమోషనల్తో మదర్ ఎమోషనల్తో కాక పుట్టించిండు అన్న.
జరుగు విన్నావా? ఇవన్నీ ఏడ్చుకుంటావు. వీడు పిచ్చోడు కారం తిని ఆ మిరపకాయలు తిని కారంతోనే ఆ బాధతోనే ఆయనకి మాట్లాడడానికి అయితే. అసలు ఆడు సినిమా చూసిండో లేదో అది తెలుసుకోరు.
సినిమా
కుర్చీ మాడతాడు ఆడు.
అన్న సినిమా చూసే చెప్తున్నానన్న, సినిమా మామూలు
విను, మహేష్ బాబు త్రివిక్రమ్ ఇద్దరు మడత పడిపోయారు, అర్థమైపోయిందా? త్రివిక్రమ్ మహేష్ బాబు ఇద్దరు మడత పడిపోయారు ఈ సినిమాతోని.
సినిమా నచ్చలేదేమో
అరే వాళ్ళిద్దరు మడత పడిపోయారు, వాళ్ళతో పాటు నువ్వు బి మడత పడతావు.
అన్నా చెప్పానా చెప్పానా
చెప్తున్నా అన్న, దయచేసి మీ పెద్ద పెద్ద డైరెక్టర్లు ఇట్లాంటి పెద్ద పెద్ద హీరోలతోని తీస్తురు, మీరు కలెక్షన్ల కోసం తీస్తురు, కానీ ఒక మంచి కథను, ఎందుకంటే వన్ ఫిఫ్టీ రూపీస్ టికెట్ని ఫోర్
అన్నా అన్నా చెప్పానా?
అన్న.
థర్టీన్ రూపీస్ చేసిర్రు మీరు.
సినిమా అనేది చాలా బాగుంది.
ఇంత రేట్లు చేస్తే, అరే ఆగ్రా, ఇంత రేట్లు చేస్తే ఇన్ని పైసలు పెట్టి మేము చూస్తున్నాం. గరీబోళ్ళు ఉంటారు, ఉన్నోళ్ళు ఉంటారు, ఎట్లా గరీబోళ్ళు లేబర్ పని చేసేటోళ్ళు ఉంటారు, డ్రైవర్లు ఉంటారు, ఎంతోమంది గరీబోళ్ళు ఉంటారు.
మదర్ సెంటిమెంట్ గురించి సినిమా ప్రపంచానికి తెలియజేసినారన్న.
అభిమానులకు అభిమానులకు ఏంటంటే
హీరోలు సినిమా బాగలేదని ఎవరు చెప్పడన్న.
ఆగ్రా అని రండలు కలుస్తుంది. సినిమా ఫ్లాప్ అయిన సినిమాకు నువ్వు ఇట్ట అంటావు, కొడతా మళ్ళా మడత పెడతా.
అన్న క్లాస్ పల్స్
విన్నావానా? ఆ మిరపకాయలు తిని ఆడు బాధపడి ఏడుస్తుండ, కానీ లోపల మాత్రం మొత్తం బాధనే ఉంది, సినిమా ఫ్లాప్ అయిన బాధనే. మీరు కావాలంటే ఈ రోజు ఒక్కరోజు కాదు, మీరు రాండి, రేపు రండి, ఎల్లుండి రండి.
ఆడియన్స్ కి నచ్చుతాయి, మాస్
అరే ఆగరా, రేపు రండి, ఎల్లుండి రండి, మూడు రోజుల తర్వాత రండి. ఈ కలెక్షన్లు ఇట్లా ఐదు వందల కోట్లు వచ్చింది అనుకో, నేను బట్టలు ఇప్పి ఇదే రోడ్డు మీద తిరుగుతా. అట్టర్ ఫ్లాప్ సినిమా ఇది.
ఆయన దగ్గర ఒకసారి చెప్పి అన్న అట్లా.
రే కరారా మండుతుంది అంటే ఆయన లోపల బాధ ఉంది, సినిమా ఫ్లాప్ అయిందని.
అన్నా ఎలా ఉంది చెప్పన్నా?
ఇంద్రా నేను ఒక మాట చెప్తా, ఇంద్రా నువ్వు ఏడవకరా మిరపకాయ తిని.
అన్న.
నువ్వు
ఆల్రెడీ ఆల్రెడీ మహేష్ బాబు లోపలికి ఎక్కిచ్చాడన్న, ఘాట్ అంతా ఘాట్ అంతా ఎక్కిచ్చాడన్న, నర నర నరాలు ఎక్కిచ్చాడన్న.
ఏం ఎక్కించిండు? ఎక్కించినందుకే నువ్వు కళ్ళల్లో ఏడుస్తున్నావు.
మనం మనకు తెలియని కొత్త మహేష్ బాబుని చూసామన్న. చాలు స్వామి, ఈ ఆడియన్స్ కి చాలు స్వామి
ఏడ చూసినావురా కారం? వీళ్ళు ఫ్యాన్స్ కారం కొట్టుకోవాలి సినిమాలు చూసి.
అన్న. కారంతో ఏడవలేదన్న, ఎమోషన్ ఏడి వచ్చామన్న. మదర్ సెంటిమెంట్ గురించి
ఏ వద్దురా, నువ్వు తిన్నావు ఎందుకురా మన కారం?
అన్న మహేష్ అన్న డాన్స్ ఎలా ఉందన్న?
కారం ఎందుకు తిన్నాడు? కారం ఎందుకు తిన్నాడు?
మహేష్ అన్న డాన్స్ ఎలా ఉంది
మహేష్ కొత్త కొత్త మహేష్ బాబు
సినిమా ఫ్లాప్ ఉంది కాబట్టి ఆడు కారం తిన్నాడు. ఆడు సినిమా హిట్ అయితే ఆడు ఆ దండ మహేష్ బాబుకి వేస్తుండే, ఆడేసుకోబోతుండే, ఆ దండ మహేష్ బాబుకి వేస్తుండే.
కొత్త మహేష్ బాబు
నేను వేసిన ప్రభాస్కి వేసిన మిర్చి సినిమాకు.
అన్న? మీరు కావాలని ఫ్లాప్ అంటున్నారని చెప్తున్నాను మహేష్ బాబు ఫ్యాన్స్.
కావాలని నేను ఎందుకంటా భయ్, ఇగో అరే చెయ్యి బే, నేను చెప్తున్నా కదా భయ్యా, మీకు ఇవాళ కాదు ఈరోజు ఇప్పుడు ఏడు గంటల షోలో మొత్తం మీకు తెలిసిపోతుంది.
అన్న కొట్టలేదన్న, మామూలుగా కొట్టలేదు బాక్స్.
నేను చెప్పేది అబద్ధం అయితే.